అయితే సార్, మీరు సంస్కృత పాఠశాలలో చదువుకుని, అటువైపు నుండి తెలుగు, తర్వాత ఇప్పుడు మారిపోయిన ఇంగ్లీష్ విద్య వ్యవస్థ దాకా మీరంతా చూస్తూ వచ్చారు. అయితే మాతృభాష ఒకప్పుడు నిజంగా సంస్కృత పాఠశాలలు ఉన్నప్పుడు కనీసం 50% మంది కన్నా సంస్కృతం తెలిసుండేదేమో. ఇప్పుడు చాలా తక్కువ కదండీ. సో, సంస్కృతం నుండి తెలుగు, తెలుగు నుండి ఇంగ్లీష్ పూర్తిగా ఇంగ్లీష్‌లోకి మారిపోయిన చంద్రముఖిలాగా మనందరం ఇంగ్లీష్ భాషకు అలవాటు పడిపోయాం. సో, ఈ పరిణామం వల్ల మన మాతృభాషకు ఏదైనా ఇబ్బంది వాటిల్లే అవకాశం ఉందా?
ఒక చమత్కారం ఉందమ్మా ఇందులో. అసలు తెలుగుకు సంస్కృతానికంటే ఇంగ్లీష్కు సంస్కృతానికి చాలా సంబంధం ఉంది, మనకు అది తెలియదు.
అవునా?
ఎందుకంటే సంస్కృతము కొన్ని అంటే భాషా శాస్త్రవేత్తలు ప్రపంచంలో ఉన్న అన్ని భాషలను గురించి పరిశోధనలు చేసినప్పుడు హీబ్రూ భాష అది ఇంగ్లీష్కు మూల భాష. ఈ హీబ్రూ, సంస్కృతం ఇవన్నీ ఒక కుటుంబానికి చెందినవే. సంస్కృతంలో భ్రాతర్ అనే శబ్దం ఇంగ్లీష్లో బ్రదర్ అని కనబడుతుంది. మాతృ శబ్దం మదర్ అని కనబడుతుంది. పితృ శబ్దం ఫాదర్ అని కనబడుతుంది. సంస్కృతంలో 3 అంటే 3, ఇంగ్లీష్లో కూడా 3 అంటే 3. సంస్కృతంలో నో అంటే లేదు అని, ఇంగ్లీష్లో కూడా నో అంటే లేదు అని. తర్వాత వాళ్ళ గ్రామర్ సిస్టము సంస్కృతంది ఉన్నట్టే ఇంగ్లీష్లో కూడా ఉంటుంది, తెలుగులో ఉండదు.
ఆ!
ఇప్పుడు మనకు విభక్తి ప్రత్యయాలను నేర్పిస్తారు, డూము, ఊలు, ప్రథమ విభక్తి అని.
అవును.
ఇవి సాధారణంగా మనకు తెచ్చిపెట్టుకున్నవి, ఇవి మన లేవు. ఇప్పుడు ఒక పుస్తకం ఉంటుందనుకోండి, ఇది ఎవరి పుస్తకం అంటే ఇది నా పుస్తకం అంటాం. కానీ సంస్కృతంలో మయా పుస్తకం అంటారు, నా యొక్క పుస్తకం అని. మనం అట్లా నా యొక్క పుస్తకం అనం, ఇది నా పుస్తకము, నా ఇల్లు, నా వాళ్ళు అని. కానీ అక్కడ ఇంగ్లీష్లో కూడా my book అంటారు, మయా అంటే my.
హ్మ్.
ఇంగ్లీష్ వాళ్లకు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు చాలామంది సంస్కృతం నేర్చుకోవాలని ఉత్సాహపడి చాలా చిన్న చిన్న వ్యాకరణాలు రాశారు. వాళ్ళ వ్యాకరణము మన సంస్కృత వ్యాకరణం ఇంచుమించు ఒక రకంగా ఉంటాయి. ఇంగ్లీష్లో perfect mood, present perfect, past perfect ఇట్లా ఉంటాయి. సంస్కృతంలో కూడా దశవిధ లకారాలని ఉంటాయి. లంగ్, లింగ్, లుంగ్, లుక్, లేట్, లోట్, లంగ్, లింగ్ అని అవి 10, అవి ఈ మూడ్స్ అన్నమాట.
ఆ!
తెలుగులో అవన్నీ ఉండవు. ఇప్పుడు సంస్కృతంలో మనకు తెలుగులో భూతకాలం అని ఉంది, అంటే జరిగిపోయింది అని, భవిష్యత్ కాలం అంటే జరిగేది అని, వర్తమాన కాలం అంటే జరుగుతున్నదని.
అవును కదా! అవును.
కానీ సంస్కృతంలో అనధ్యయన భూతం అని ఇంకోటి ఉంది. అంటే నిన్న జరిగింది భూతకాలమే, ఓ 1000 ఏళ్ల కింద జరిగింది భూతకాలమే. కాబట్టి దాని డిఫరెన్సెస్ ఉంటాయి సంస్కృతంలో.
హ్మ్.
అది ఇంగ్లీష్లో ఉంది కానీ తెలుగులో లేదు. మనం భూతకాలం అంటే ఇక నిన్న జరిగిన 1000 ఏళ్ల కింద ఒక పద్ధతి. ఇవి ద్రావిడ భాషలకు సంబంధించినవి అనేది ఒక ఉంది. కాకపోతే ఏమైందంటే ఇప్పుడు ఇంగ్లీష్ పదాలు తెలుగులో చేరినాయి. బస్సు, టైము, రైలు ఇవన్నీ మనం పల్లెటూళ్ళల్లో కూడా వాడుతుంటారు. అవి ఇంగ్లీష్ అని చెప్తే వాడు నమ్మడు, తెలుగు అనుకుంటాడు.
అవును.
ఇంకోటి ఏంటంటే తెలుగు భాష ప్రపంచంలో అచ్చు అంతముగా కలిగిన భాషలు రెండే, ఒకటి ఇటలీ భాష, ఒకటి తెలుగు భాష. ఇప్పుడు మనం రాము అంటాం, వాడు రామ్ అంటాడు హిందీ వాడు, వాళ్ళు హలంతం చేస్తారు. ఇది అజంత భాష.
ఆ!
ఏదైనా ఇప్పుడు మనం అందుకని పిలవమంటే కూడా రాము అని పిలుస్తాం తప్ప రామ్ అని పిలవం.
అవును.
అంటే మనకు అచ్చు బస్ అంటే బస్సు అంటాం, రైల్ అంటే రైలు అంటాం.
ఆ! అవును.
అచ్చు అంతంగా లేకుండా మాట్లాడడం అనేది తెలుగులో లేదు.
ఆ! కరెక్టే అండి.
అట్లాగే పూర్వం ఏమైందంటే తెలుగు కొంచెం చిన్న ప్రాంతం కాబట్టి భాష తక్కువగా ఉంటే సంస్కృత పదాలన్నీ తెచ్చి తెలుగు చేసుకొని తెలుగైజ్ అంటాం మనం ఇప్పుడు చేసుకున్నారు. దుర్యోధన అంటే దుర్యోధనుడు అన్నారు. అచ్చమైన తెలుగులో దాన్ని చెప్తే చిలువ పడగరేడు ఆయన పేరు. అది మనకు అర్థం కాదు తెలుగులో చెప్తే.
అవును.
అవును మరి. విష్ణువు అది సంస్కృత పదం, విష్ణు విష్ణువు అనేది. అట్లా సంస్కృత పదాలన్నీ తెలుగులో. ఇప్పుడు అన్నం తింటున్నాం అంటాం, అన్నం సంస్కృతం, తెలుగులో కూడు అనాలి. మా ఇంటికి ఎవరైనా కూటికి రండి అంటే బాగుండదు కదా.
అవును. అసలు బాగోదు.
అట్లా అంటే తెలుగు పదాలు సంస్కృతంలో, సంస్కృతం నన్నయ్య గారు Mahabharatam మొదలుపెట్టినప్పుడు ఒక పెద్ద పుస్తకం రాయగలిగినంత తెలుగు లేదు. కాబట్టి ఆయన ఏం చేశాడు, సంస్కృత పదాలన్నీ తెలుగులోకి తెచ్చాడు. 70 100 పదాలు వాడాడు అనుకోండి, 75 పదాలు సంస్కృతమే ఉంటాయి. అంటే మనకు సంస్కృతం అని తెలియదు, ఎందుకంటే మనం వాడుతున్నాం. మనం ఇప్పుడు ఇంగ్లీష్ పదాలు ఎట్లా తెలియకుండా తెలుగుీకరించుకున్నాం, తెలుగు ప్రత్యయాలు చేర్చేశారు దానికి, చేసేస్తే తెలుగు పదాలు అనుకుంటున్నాం, సంస్కృతం అని మనకు తెలియదు.
తెనుగీకరించుకున్నాం.
అట్లా భారతదేశంలో ఉన్న అన్ని భాషల్లో కూడా తమ భాషకు సుసంపన్నం చేసుకోవడానికి, అసలు భాషకు ఒక లక్షణం ఉంటుంది, ఇది ప్రవాహం. ఈ ప్రవాహంలో చిన్న చిన్న ప్రవాహాలు వచ్చి చేరుతుంటాయి, అది సహజం. అది ఒక భాష ప్రవహించేది, ఎప్పుడు భాష ప్రవహిస్తుండాలి అంటే ఒకరి నుంచి ఒకళ్ళకు, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకని ప్రవహించినప్పుడు పక్కకు వచ్చి చేరుతుంటాయి. ఇప్పుడు ఇంగ్లీష్ పదాలు, హిందీ పదాలు, ఉర్దూ పదాలు ఉన్నాయి. గుండి అనే పదం మన తెలుగుది కాదు, అది వేరే చోటు నుంచి వచ్చింది.
హ్మ్.
ఇట్లా మీరు డిక్షనరీ చూస్తే అన్యదేశ్యము అని ఉంటుంది అందులో, అంటే ఇతర ప్రాంతం నుంచి మనకు వచ్చినవని. ఇవి తెలుసుకోవడానికి మన తెలుగుదా దేశ్యము అంటే తెలుగు, అన్యదేశ్యం అంటే ఇతర దాంట్లో నుంచి, హిందీ నుంచి వచ్చినాయి, అరబ్బీ నుంచి, ఏ భాషలో అయినా ఉంటాయి.
ఇతర దేశాలు.
ఇంగ్లీష్లో పందికొక్కుకు పదం లేదు, బ్యాండికూట్ అని వీళ్ళు తెలుగు దీన్నే కొంచెం ఇంగ్లీష్ లాగా చేసి పెట్టుకున్నారు డిక్షనరీలో. ఏ భాషకైనా సహజం, ఇతర భాషా పదాలను చేర్చుకున్నప్పుడే పుష్టి కలుగుతుంది, సుసంపన్నం అవుతుంది అన్నమాట. అట్లా తెలుగు వాళ్ళు ఏం చేశారంటే మొదట్లో తెలుగు వాళ్ళని కాదు, భారతదేశంలో ఉన్న అన్ని భాషల వాళ్ళు సంస్కృతంలో ఉన్న పదాలను తెచ్చుకున్నారు. ఒక తమిళులు మాత్రం ఏం చేశారంటే వాటిని కూడా అనువాదం చేశారు. శ్రీ అని మనం వాడతాం, ఇది సంస్కృతంది. ఫలానా వాళ్ళు శ్రీ మోహన్ రావు, శ్రీ కృష్ణారావు అని వాడతాం, కానీ వాళ్ళు తిరు అని వాడతారు.
అవును.
ఎందుకంటే వాళ్ళు కావాలని దాన్ని సంస్కృతం నుంచి తీసి వాళ్ళు తమిళంలో పెట్టుకున్నారు.
తమిళంలో పెట్టుకున్నారు.
మన వాళ్ళు అట్లా పెట్టలే, ఏమి పోయేది ఉంది అవే వాడితే అయిపోతుంది అని. అట్లా ఇతర భాషల వాళ్ళందరూ, ఇప్పుడు హిందీ ఉంది, హిందీకి ఇంత మనంత చరిత్ర లేదు, ఒక 400-500 సంవత్సరాల చరిత్ర. తెలుగుకు దాదాపు 1000 సంవత్సరాల పైన చరిత్ర ఉంది.
పదాలు తక్కువైనప్పుడు ఇతర భాషల్లో సంస్కృతంలో నుంచి తెచ్చుకున్నారు, అందులో తప్పేం లేదు. అయితే తిక్కన కాలానికి వచ్చేసరికి తెలుగు పదాలు ఎక్కువైనాయి బాగా. అందుకని ఆయన ఏం చేశాడు, నన్నయ్య 75 పదాలు 25 పదాలు చేస్తే ఈయన 25 సంస్కృత పదాలు పెట్టి 75 తెలుగు పదాలు పెట్టాడు.
సంస్కృతం. ఆహాహా!
అంటే మళ్ళీ తిక్కనకు రాదా అనడానికి తిక్కన చాలా గొప్ప సంస్కృత సంస్కృత సమాసాలతో పద్యాలు రాశాడు Mahabharatamlo ఆయన. ఎందుకంటే 18 పర్వాల Mahabharatamlo ఎక్కువ భాగం రాసింది ఆయనే. 15 పర్వాలు రాశాడు, 3 పర్వాలే మిగిలినవి, దాంట్లో సగం ఎర్రాప్రగడ రాశాడు. అయితే తిక్కన భారతంలో ఇటు తెలుగు అటు సంస్కృతము రెండింటిని ఆయన, అందుకని ఆయన ఉభయకవి మిత్రుడు అన్నాడు. ఆయన ఉభయకవి మిత్రుడు అంటే రెండు భాషల కవులకు స్నేహితుడని కాదు, రెండు భాషల మీద అధికారం ఉన్నవాడు. నన్నయ్యకు కూడా ఉంది, కానీ అప్పటికి అంత తెలుగు లేదు. ఎందుకంటారంటే అది ఆయన ఒక వ్యాకరణం రాశాడు నన్నయ్య గారు, దాని పేరు ఆంధ్రశబ్ద చింతామణి అని. ఈ ఆంధ్రశబ్ద చింతామణి అనేది తెలుగు వ్యాకరణం, కానీ సంస్కృత భాషలో రాశాడు. అంటే వ్యాకరణం రాయడానికి చాలా భాష కావాలి, తెలుగు భాష అంత పరిపుష్టంగా లేదు కాబట్టి సంస్కృతంలో రాశాడు. సంస్కృతంలో వ్యాకరణం రాయగలిగిన వాడికి, చాలా సమర్థుడైన వాడికి, ఎందుకంటే సంస్కృతంలో ఇప్పుడు మీకు కంప్యూటర్లో ఉన్నట్టు సూత్ర పద్ధతి అంతా ఒక చిప్పులో అన్నీ పెడతారు కదా.
అవును.
ఇప్పుడు మనకు గుణసంధి అని ఉంది తెలుగులో, అంటే ఏదో మనం చెప్తాం ఆ ఈ ఊ ఏ ఓలు పరమైనప్పుడు అవేవో వస్తాయని. సంస్కృతంలో అవేమి ఉండవు, ఆద్గుణ మూడే అక్షరాలు ఉంటాయి, వ్యాఖ్యానం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఎంత వీలైనంత వరకు ఎంత తక్కువ చేయాలనో అంత తక్కువ చేయగలిగే శక్తి సంస్కృత భాషకు ఉంది.
కుంచిస్తారు మొత్తం.
అది అందరికీ అది అన్ని భాషలకు రాదు. అందుకని ఇప్పుడు పాణిని వ్యాకరణం మొత్తము 8 అధ్యాయాలు, 4000 సూత్రాలు. ఇప్పుడు మనం అచ్చులు అంటున్నాం, ఈ పదం ఈ పేరు పెట్టింది ఆయనే, పాణినే. ఐవుణ్ణు రుల్లుక్కు ఏవోంగ్ అయౌచ్ అని సూత్రాలు ఉంటాయి సంస్కృతంలో. ఆ చివరి చు మొదటి ఆ కలిపి అచ్చులు అన్నాడు ఈ మధ్యలో ఉన్న అక్షరాలకు. సంస్కృత వ్యాకరణంలో ఒక పద్ధతి ఉంటుంది, సంజ్ఞా ప్రకరణము అని ఒకటి పెడతారు ఫస్ట్. దాంట్లో అన్ని పేర్లు వచ్చేస్తాయి. గుణములు అంటే ఏంది, గుణములు వస్తాయి అంటాడు. గుణములు అంటే ఏంటంటే ఏఓఆర్లు గుణములు. వృద్ధి సంధి అని చదువుతుంటాం మనం, ఐ అవులని. ఆ వృద్ధులు అనే పేరు పెట్టిన ఇవన్నీ ఇట్లా దాంట్లో పేర్లు ఉంటాయి. ఆ పేర్లన్నీ ముందు ఒక ప్రకరణంలో చెప్తాడు. మాటి మాటికి ప్రకరణంలో ప్రతిసారి అచ్చులు అంటే ఆ ఆ ఈ ఊ అని చెప్పరు. అచ్చులు ఇది పేరు పెట్టింది ఆయనే. ఇది సంస్కృత వ్యాకరణ మర్యాద. కాబట్టి సంస్కృతంలో ఏ వ్యాకరణం చదివినా అంతే. తర్వాత కొంతమంది రాశారు. ఇప్పుడు కంప్యూటర్లో అవి వాటికి శాస్త్రవేత్తలు పాణిని వ్యాకరణం చదువుతుంటే అసలు ఇంత సంక్షేపం ఎట్లా చేయగలిగాడు ఆయన? ఇప్పుడు ఆయన రాసింది ఒక 170-80 పేజీల్లో వచ్చేస్తుంది ఆ 4000 సూత్రాలు, చిన్న చిన్నవి.
కానీ వాటి మీద వ్యాఖ్యానాలు ఇప్పటికీ కనీసం 1,00,000 పేజీలు వచ్చుంటాయి. పాణిని వ్యాఖ్యానము రాసిన వాళ్ళు పాత వాళ్ళే, పతంజలి లాంటి వాళ్ళే 1000, 2000 పేజీలు రాశారు వ్యాఖ్యానం. ఆ పద్ధతి తెలుగులో రావడానికి కొంత ప్రయత్నం చేశాడు నన్నయ్య, సంస్కృతంలో రాశాడు. తర్వాత తెలుగు బాగా డెవలప్ అయింది కాబట్టి ఇక కేతన వాళ్ళందరూ వ్యాకరణాలు అయితే పద్యాల్లో రాశారు. సూత్రం అంటే అన్ని వీలైనంత వరకు మొత్తం ప్రతి అక్షరం విలువ ఉండాలి దానికి. ఆ అక్షరం తీసేస్తే అర్థం మారేటట్లుంటేదే తప్ప ఆ సూత్రంలో, సూత్రం అంటే తాడండి, తాడును అంటే బంధించి పెడతారు అన్నిటినీ.
అవును.
అవి విప్పుకునేటప్పటికి చాలా ఎక్కువ విషయాలు మనకు అర్థమవుతాయి అన్నమాట.
అర్థమవుతుంది.
అది సంస్కృత భాషలో ఉన్న గొప్పదనం.
గొప్పతనం.
అయితే ఇంగ్లీష్ వాళ్ళు ఇప్పుడు ఏమైందంటే, మనం అనుకుంటున్నాం తెలుగు మీడియంలో చెప్పడం బాగుంటుంది అని. ఏ విషయమైనా మాతృభాషలో బోధించినంత సులభంగా అన్య భాషలో మొదలు వానికి భాష రావాలి. విద్యార్థికి మాతృభాషలో అయితే పూర్తిగా అర్థమవుతుంది ముందు. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంలో వచ్చినాయి కానీ ఒక 30, 40, 50 ఏళ్ల కింద ఇంగ్లీష్ మీడియం లేవు. కానీ ప్రపంచంలో చదువుకొని గొప్పదనం తెచ్చుకున్న మేధావులందరూ తెలుగు మీడియము వాళ్ళ మాతృభాషను చదివి వచ్చిన వాళ్ళే.
అవును.
అంటే ఇంగ్లీష్ అన్య భాషలు నేర్చుకోవడం తప్పు కాదు. మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు అని ఒక ఆయన ఉండేవారు, సినిమా పాటలు కూడా రాశాడు ఆయన. మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు అని గొప్ప ఆరుద్ర గారి గురువు ఆయన. ఆయనకి ఎన్ని భాషలు వచ్చు అని ఒకసారి ఇట్లా తాటాకుల ఇది ఉండేది పూర్వం, విసనకర్రలని ఇట్లా తిప్పితే అన్నీ వచ్చేవి ఆకులు ఇట్లా వెడల్పుగా.
అవును.
అన్ని ఆకులు లెక్క పెడితే ఇటు ఆకులు అటు ఆకులు లెక్క పెట్టినా అయిపోయి ఇంకా భాషలు ఉన్నాయి ఆయనకు వచ్చేవి. అంటే నేర్చుకోవచ్చు, ఒక భాష వస్తే ఇంకో భాష నేర్చుకోవడం పెద్ద కష్టం కాదు.
<laughs>